ycp లో నెంబర్ వన్, నెంబర్ టూగా పేరొందిన ఆ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ycp ని వదిలేశాక విజయసాయిరెడ్డి వైల్డ్ ఫైర్ అవుతున్నాడు. భయపడి పార్టీని వదిలేశాడని జగన్ సాయిరెడ్డిని దెప్పిపొడిస్తే భయం అనేది నా బ్లడ్లోనే లేదన్నట్టుగా విజయసాయిరెడ్డి పోస్టు పెట్టాడు. జగన్ లండన్లో ఉండగా సడన్గా విజయసాయిరెడ్డి ycp ని వదిలేయడం ప్రతి ఒక్కరినీ షాక్కి గురిచేసింది. అంత హఠాత్తుగా సాయిరెడ్డి రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకున్నారు? విజయసాయిరెడ్డి చేత జగనే రాజీనామా చేయించాడా? లేక ఆయన వెనుక బీజేపీ ప్రమేయం ఉందా? ఇలా ఎవరికి తోచని విధంగా వారు మాట్లాడుకుంటున్నారు. అయితే తాజాగా జగన్ ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డిపై సెటైర్లు వేస్తే అంతే స్పీడ్తో సాయిరెడ్డి ఎక్స్ వేదికగా జగన్కు కౌంటర్ ఇచ్చాడు. దీంతో జగన్పై కోపంతోనే సాయిరెడ్డి ycp నుంచి బయటకొచ్చాడనే విశ్లేషణలు సాగుతున్నాయి. వైఎస్ రాజారెడ్డి, రాజశేఖరరెడ్డి, జగన్ ఇలా మూడు తరాలు వైఎస్ కుటుంబంతో కలిసి పనిచేశాడు విజయసాయిరెడ్డి. ycp పెట్టిన దగ్గర నుంచి జగన్తోనే కలిసి నడిచాడు. జగన్తో పాటే అక్రమాస్తుల కేసులో జైలుకెళ్లొచ్చాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ycp కి అన్నీ తానే వ్యవహరించాడు. జగన్కు కుడిభుజంగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి మధ్యలో సజ్జల ఎంట్రీతో ఆయనకు చెక్ పడింది. మెల్లగా సాయిరెడ్డిని సైడ్ చేస్తూ వచ్చిన జగన్ ఆయనకు ఎండ్ కార్డు వేస్తే సాయిరెడ్డి టైం చూసుకుని జగన్ను దెబ్బకొట్టాడు. చెప్పా పెట్టకుండా ycp కి పార్టీ పదవులకు రాజీనామా చేసి ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకున్నాడు. రాజీనామా చేసిన తర్వాత నుంచి ఇప్పటి వరకు జగన్ను కలవను కూడా కలవలేదు సరికదా, రాజీనామా తర్వాత ఏకంగా షర్మిలతో సాయిరెడ్డి భేటీ కావడం హాట్ టాపిక్గా మారింది. జగన్ చెప్పినందువల్లే విమర్శలు చేయాల్సి వచ్చిందని సాయిరెడ్డి షర్మిలకు సంజాయిషీ ఇచ్చుకున్నారనే ప్రచారం జరుగుతోంది. సాయిరెడ్డి షర్మిల మధ్య భేటీ హీట్ ఇప్పటికీ తగ్గలేదు. ఇదిలా ఉండగానే జగన్ వర్సెస్ సాయిరెడ్డిల మధ్య వార్తో రాజకీయం వేడెక్కుతోంది. సాయిరెడ్డి రాజీనామాపై స్పందించిన జగన్ హాట్ కామెంట్స్ చేశారు. నలుగురు రాజ్యసభ సభ్యులు పోతే ఏమవుతుందని లైట్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే ప్రలోభాలకు లొంగో భయపడో రాజీ పడితే క్యారెక్టర్ ఎక్కడుంటుందని జగన్ సాయిరెడ్డిపై ఫైర్ అయ్యాడు. ఆయనకు విలువ, విశ్వసనీయత ఎక్కడున్నాయంటూ అసహనం ప్రదర్శించాడు. సాయిరెడ్డికైనా, పోయిన ముగ్గురు ఎంపీలకైనా, ఇంకా ఒకరో ఇద్దరో పోతే వాళ్లకైనా అంతే అంటూ జగన్ అసంతృప్తి వ్యక్తం చేశాడు. జగన్ వ్యాఖ్యలతో జెట్ స్పీడ్తో దూసుకొచ్చిన సాయిరెడ్డి వ్యక్తిగత జీవితంలోనూ విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాణ్ణని, అందుకే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదంటూ ఎక్స్లో రాసుకొచ్చాడు. భయం అనేది నాలో ఏ అణువులోనూ లేదంటూ జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చాడు. ycp కి రాజీనామా చేసిన తర్వాత తనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం సాయిరెడ్డి బయటపెడుతున్నాడు. రాజకీయాల నుంచి తప్పుకున్నా వ్యక్తిగతంగా కొందరిని మాత్రం వదిలేది లేదంటూ సాయిరెడ్డి వార్నింగ్ బెల్ ఇచ్చాడు. అది జగన్ సజ్జలకేనన్న చర్చ జరుగుతోంది. జగన్ కోసం ఎంతగానో కష్టపడినా, పార్టీ అధికారంలోకి రావడానికి శ్రమించినా అడుగడుగునా అవమానించారనే ఆగ్రహంతో విజయసాయిరెడ్డి ఉన్నాడు. సజ్జలను పక్కన పెట్టుకుని సాయిరెడ్డి ఏజ్ అయిపోయిందంటూ అవమానించినప్పుడు కూడా సాయిరెడ్డి సైలెంట్గానే ఉన్నాడు. పార్టీలో పదవులన్నీ పీకేసినా గుమ్మనలేదు. కానీ ycp ని వదిలొచ్చాక మాత్రం ఎవరినీ వదిలేది లేదన్నట్టుగా సాయిరెడ్డి కనిపిస్తున్నాడు. జగన్ విజయసాయిరెడ్డిల మధ్య మొదలైన వార్ ఇంతటితోనే ఆగుతుందా లేక మరింతగా రగులుతుందా చూడాలి.